ప్రియ దేవుని సంఘమా, ఈ చక్కని సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మన పట్ల ఆయన మరి కృప చూపిస్తూ ఉన్నాడు. వాక్య ధ్యానము ఆధ్యాత్మిక జీవితాన్ని జీవింపచేస్తూ ఉంటుంది. వాక్యము మన ఆధ్యాత్మిక జీవితాన్ని జీవింపచేసే ఆహారము. అలాంటి చక్కని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి, ఆత్మీయముగా మనం బలపడడానికి దేవుడు ప్రతిరోజు కూడా మనందరిపై కృప చూపిస్తూ ఉన్నాడు. మరి ఆయన కృపను బట్టి ఆయన స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరకు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన నా వందనాలు చెప్తా ఉన్నాను. సామెతలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. సామెతలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. చదవబడిన ఈ మాటలో విని, ఆలకించి అనే మాటలపై మన దృష్టిని సారించాలని మరి నేను ఆశపడతా ఉన్నాను, మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఆధ్యాత్మిక జీవితంలో వినడం అనేటువంటిది ఒక చక్కని అలవాటు. వినడం అంటే ఇంకొకరి చెబితే మనం వినటం, ఇంకొకరు చెప్పింది మనం వినటం ద్వారా మనకు జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. పాండిత్యమును వృద్ధి చేసుకొనును అంటే ఈరోజు కన్నా రేపు ఎక్కువగా, రేపు కన్నా ఎల్లుండి ఎక్కువగా. ఎలా అంటే ఇంకొకరు చెబితే విని. మనందరం కూడా ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ఉంటాము, ఆలోచిస్తూ ఉంటాము, పరిశోధిస్తూ ఉంటాము. ఈ పరిశోధన ద్వారా దైవ సహాయముతోనే మనకి దేవుడు కాస్తంత జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా ఇంకొకరి ద్వారా కూడా దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. నేను చదివినటువంటి జ్ఞానము నాకు సరిపోతుంది అని మనం అనుకోకూడదు. ఇంకొకరి ద్వారా విని కూడా నేను జ్ఞానాభివృద్ధి చేసుకోవాలి అనే ఆలోచన కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథము చూడడానికి ఒక చిన్న పుస్తకములా, చిన్న గ్రంథములా మనకు కనపడుతుంది, చిన్న వెయ్యి పేజీల చిన్న పుస్తకంలా కనపడుతుంది. కానీ అందులో అపారమైన జ్ఞాన సంపద ఉన్నది. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఆరో వచనాన్ని మనం చూస్తే, సకల సంపూర్ణతకు పరిమితి గలదని నేను గ్రహించి ఉన్నాను, నీ ధర్మోపదేశము అపరిమితమైనది. బైబిల్ గ్రంథాన్ని మనము దివారాత్రము ప్రతిరోజు ధ్యానించినా సరే ఇంకా మనం తెలుసుకోవలసిన సంగతులు ప్రతిరోజు మిగిలే ఉంటాయి. అంత జ్ఞాన సంపద ఉంది. ఒక విషయాన్ని మనము తెలుసుకున్నామంటే తెలుసుకున్న ఆ విషయము తెలుసుకోవలసిన మరికొన్ని విషయాలను మనకు తెలియచేస్తుంది. మానవ జీవిత కాలమంతా కూడా బైబిల్ ముందు విద్యార్థిగానే కొనసాగుతుంది. నాకు బైబిల్ అంతా నాకు వచ్చు అని ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ప్రతిరోజు కూడా మనము జ్ఞానాభివృద్ధి కలుగ చేసుకోవాలి. దివారాత్రము ధ్యానించాలి. అలా ధ్యానించేవాడు ధన్యుడు అని వాక్యం చెప్తుందంటే ప్రతిరోజు తన జీవితాంతం వరకు కూడా, ఏదో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అని కాదు, మనిషి తను జీవించినంత కాలము దివారాత్రము కూడా వాక్యాన్ని ధ్యానిస్తే ఉంటాడు. అలా ధ్యానిస్తూ ఉంటాడు. ప్రతిరోజు కూడా జ్ఞానాభివృద్ధిని కలుగజేసుకుంటూ ఉంటాడు. నిన్నటికన్నా ఈవేళ కాస్తంత ఎక్కువ జ్ఞానము, ఈవేళ కన్నా రేపు కాస్తంత ఎక్కువ జ్ఞానము, రేపు కన్నా ఎల్లుండు, అలా అలా ప్రతిరోజు కూడా బైబిల్ నుంచి మానవుడు జ్ఞానాన్ని సంపాదించుకునే ఉంటాడు జీవితాంతము వరకు కూడా. బైబిల్ గ్రంథము అపారమైన జ్ఞాన సంపద కలిగి ఉన్నది. ప్రతి మానవుడు చనిపోయే వరకు కూడా బైబిల్ ముందు విద్యార్థిగానే ఉంటాడు. అయితే ఈ జ్ఞాన సంపాదనలో మన వ్యక్తిగత పరిశోధనతో పాటుగా ఇతరులు చెప్పింది విని కూడా మనము కాస్తంత జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవుడు ఈ విధముగా కూడా ఇంకొకరి ద్వారా కూడా మనకు జ్ఞానం ఇవ్వాలని దేవుడు అనుకుంటూ ఉన్నాడు. ఒక చక్కని మాట నేను చదువుతాను. సామెతలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. సామెతలు పదిహేను ముప్పై ఒకటిలో మనం చూస్తే, జీవార్థమైన ఉపదేశము అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము లభించును. జీవార్థమైన ఉపదేశము అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము లభించును. ఆధ్యాత్మిక జీవితము సహవాసముతో కూడినది. మనందరం కూడా చాలామందితో కలిసి ఉంటాం మనం కదా. స్థానికంగా మన సంఘములో మనం చాలామందితో కలిసి ఉంటాము. సార్వత్రిక సంఘముతో కూడా చాలామందితో మనకు స్నేహాలు పరిచయాలు ఉంటాయి. మరి దేవుడు మనందరికీ కూడా కాస్తో కూస్తో జ్ఞానాన్ని ఇచ్చాడు. నాకు కాస్తంత జ్ఞానాన్ని ఇచ్చాడు, మీకు ఇచ్చాడు, ఆయనకి ఇచ్చాడు. అయితే ఈ జ్ఞానము మనందరము కూడా షేర్ చేసుకోవాలి. దేవుడు నాకు తెలియచేసిన సంగతిని మీకు చెప్తాను, మీరు విని జ్ఞానాభివృద్ధి చేసుకోవాలి. దేవుడు మీకు తెలియచేసిన సంగతిని మీరు నాకు చెబుతారు, నేను విని జ్ఞానాభివృద్ధి నేను కలుగ చేసుకోవాలి. ఒకరి ద్వారా ఇంకొకరికి జ్ఞానాభివృద్ధి కలగ చేయాలని కూడా దేవుడు అనుకుంటున్నాడు. కనుక వినే ఆ చక్కని ఆ మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. వినడానికి కూడా మనం ఇష్టపడాలి, వినడానికి ఆసక్తి చూపించాలి. మనం వినడానికి మనం ఆసక్తి చూపించినప్పుడే ఎక్కువ జ్ఞానాన్ని మనం సంపాదించుకోగలం. నేను చదివితే వచ్చేస్తుంది, నేను ఆలోచించేస్తే నాకు వచ్చేస్తుంది, నేను పరిశోధించేస్తే నాకు అంతా తెలిసిపోతుంది అని అనుకోకండి. దేవుడు నాకు కాస్తంత జ్ఞానాన్ని ఇస్తాడు, మీకు ఇస్తాడు, ఇంకొకరికి ఇస్తాడు. అలా దేవుడు అందరికీ జ్ఞానాన్ని ఎందుకు ఇస్తున్నాడంటే మన జ్ఞానము ఒకరి ద్వారా ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అవ్వాలి. మీకున్న జ్ఞానము మీరు చెప్పగా నేను విని నేను కాస్తంత జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. నా ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు నాకు నేను చదవటం ద్వారా, నేను ధ్యానించడం ద్వారా కాస్తంత జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. దానికన్నా ఎక్కువగా ఇతరులు చెబితే వినడం ద్వారా కూడా దేవుడు నాకు ఇంకా ఎక్కువ జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. అప్పటికే అతనికి కాస్తంత జ్ఞానం ఉంది. ఇంకొకరు చెప్తున్నది విన్నాడు, దాన్ని వివేచించాడు. ఇంకొకరు చెప్పింది వినటం ద్వారా అతని జ్ఞానాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటున్నాడు. ఇంకొక చక్కని మాట సామెతలు తొమ్మిది తొమ్మిది సామెతలు తొమ్మిది తొమ్మిది జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును. దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా, అప్పటికే అతనికి కాస్తంత జ్ఞానం ఉంది, కానీ ఇంకా జ్ఞాన సంపద ఉంది, ఇంకా మనము నేర్చుకోవలసిన సంగతులు ఇంకా చాలా ఉన్నాయి. ఆ జ్ఞానవంతునికి ఉపదేశం చేస్తే అతను వింటాడు. జ్ఞానవంతుడు ఎప్పుడూ వింటాడు. వినేవాడే జ్ఞానవంతుడు. నేను ఎవరు చెప్పినా నేను వినను అని ఎవరైనా అనుకుంటున్నారంటే వాళ్ళ జ్ఞానాభివృద్ధి వాళ్ళు కలగజేసుకోలేరు. వాళ్ళ కలిగినటువంటి కాస్తంత జ్ఞానముతోనే మేము ఏదో గొప్పవాళ్ళమని వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా జ్ఞానాభివృద్ధిని కోరుకునేవాడు ఇతరులు చెప్పింది వింటాడు. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. దేవునికి మహిమ కలుగునుగాక. వ్యక్తిగత జీవితంలో ప్రియులారా, నాకు ఈ అనుభవం ఉన్నది. చాలామంది ప్రసంగాలు నేను వింటూ ఉంటాను. వారి ప్రసంగాలు నేను వినటం ద్వారా చాలా జ్ఞానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఇలాంటి చక్కని అలవాటును కలిగి ఉండాలనే దేవుడు అంటున్నాడు. ఇతరులు చెప్పేది వినే ఒక చక్కని అలవాటు మనందరికీ ఉండాలి. నేను చాలా మీటింగ్స్కి వెళ్తూ ఉంటాను కదా, నా ముందు ఆయన చెప్పిన ప్రసంగాన్ని నేను వింటాను. నేను అక్కడే స్టేజ్ మీద ఉంటాను. అతను చెప్పిందంతా విన్నాక నేను రెండవ ప్రసంగాన్ని చెప్పటం ప్రారంభిస్తాను. అలాగే ఒకవేళ ముందు నేను చెప్పాల్సి వస్తే నా ప్రసంగం అయిపోయాక ఆ రెండవ ప్రసంగికుడు అంతా చెప్పింది వినే నేను వెళ్తాను. కొద్దిమంది అలా ఉండరు.
వాళ్ళు ముందు ప్రసంగం అనుకోండి, ముందు వాళ్ళ ప్రసంగం చేసి వాళ్ళు వెళ్ళిపోతారు, రెండో ప్రసంగాన్ని వాళ్ళు వినరు. నేను చాలామందిని చూశాను. ఒకవేళ ఆయన రెండో ప్రసంగం అయితే ముందు ప్రసంగం అయిపోయాక వస్తారు. అంటే వినడానికి వాళ్ళు ఇష్టపడరు. అంటే వాళ్ళు చెబితే నేను వినటం ఏంటి? చాలామందికి ఈ ఈ యొక్క ధోరణి ఉంటా ఉంటుంది, నేనే చెప్పాలి, వాళ్ళే వినాలి, ఎవరైనా చెప్తే వాళ్ళు చెప్తే నేను వినటం ఏంటి అని ఒక అహంకార స్వభావాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. అలాంటి వారికి జ్ఞానాభివృద్ధి కలుగదు, జ్ఞానాభివృద్ధి కలగదు. బైబిల్ చెప్తా ఉంది ప్రియులారా, వినే అలవాటును మనం కలిగి ఉండాలి. ఒక చక్కని మాటను నేను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. వినుటకు వేగిరపడువాడును, యాకోబు వ్రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రతి మనుష్యుడు, బోధకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, ఎవరైనా సరే ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉండాలి. చక్కని ఆర్డర్. అంటే మన జీవితంలో ఎక్కువ సమయం మనం వినడానికే కేటాయించాలి, మాటలాడడానికి అప్పుడు మనం నిదానించాలి. మాటలాడడానికి నిదానించాలి, వినడానికి వేగిరపడాలి. బాగా వినేవాడే బాగా చెప్పగలడు, బాగా చదివేవాడే బాగా వ్రాయగలడు. కనుక వినడానికి వేగిరపడాలి. వినడం అనేటువంటిది, ఈ వినటం ద్వారా మనకు జ్ఞానాభివృద్ధి కలుగుతూ ఉంది. నా జీవితంలో వినటం ద్వారా చాలామంది భక్తుల యొక్క ప్రసంగాలు నేను వింటాను. ఆ వినటం ద్వారా చాలా జ్ఞానాన్ని నేను సంపాదించుకున్నాను. దేవుడు అలా కూడా నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం కూడా ప్రియులారా క్రైస్తవులమైన మనం బైబిల్లో చెప్తుంది కదా, ఇదే విధానాన్ని మనము అవలంబించాలి. వినటం అంటే ఏదో షేమ్ ఫీల్ అవసరం లేదు. ప్రసంగికుడు అంటే కేవలం చెప్పేవాడు మాత్రమే కాదు, వినేవాడు కూడా, వినేవాడు కూడా. ఈ వినే అలవాటును మనం కలిగి ఉండాలి ప్రియులారా, వినే అలవాటును మనం కలిగి ఉండాలి. పౌలు భక్తుడు రెండవ తిమోతి రెండవ అధ్యాయము రెండవ వచనంలో చూడండి. రెండవ తిమోతి రెండవ అధ్యాయము రెండవ వచనము, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగింపుము. తిమోతి గారు పౌలు గారి యొక్క మాటలను విన్నాడు. నా చేతిలో బైబిల్ ఉంది కదా, ఎవరు మాటలు నేను వినవలసిన పని లేదు, నేనే చదువుకుంటాను అనే అహంకార భావన ఉండకూడదు.
అస్సలు ఉండకూడదు. నేటి కాలంలో ఎక్కువ మంది చెప్పడానికే ఆసక్తి చూపిస్తున్నారు, కానీ వినడానికి ఆసక్తి చూపించటం లేదు. వినడం ద్వారా మన తప్పులను మనం సరి చేసుకోవడానికి వీలవుతుంది. మనం ఒకసారి వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటాము, మనకేవో ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అవి సత్యమా అసత్యమా అనేటువంటిది ఇంకొక సహోదరునితో ఒకసారి మాట్లాడి చూడు. బైబిల్ చెప్తా ఉంది, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము. రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఇవి సత్యమా కాదో ఇంకొక సోదరునితో షేర్ చేసుకో. అయ్యా, నేను ఈ వచనానికి మరి ఈ విధమైన ఆలోచన నాకు వచ్చింది, ఇది అవునంటారా కాదంటారా? ఒక్కసారి షేర్ చేసుకోండి. వాళ్ళు చెప్పింది వినండి. ఎవరు చెప్పింది నేను వినను అని అనుకున్న వాళ్ళు, అలా అహంకార స్వభావము కలిగినటువంటి వారు, వాళ్ళు అలా మూర్ఖత్వంలోనికి వెళ్ళిపోతారు. పెద్దగా జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించుకోలేరు. వాళ్లకు కలిగిన కాస్తంత జ్ఞానాన్ని బట్టి వాళ్లే గొప్ప వాళ్ళగా ఊహించేసుకుంటూ ఉంటారు. ప్రియదేవుని సంఘమా, వినే అలవాటును మనం కలిగి ఉండాలి. వినడం ద్వారా కూడా దేవుడు చక్కని జ్ఞానాన్ని ఇస్తాడు మనకి. ఆ విధంగా కూడా మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మన జీవిత కాలంలో మనం ఎంతసేపు వింటున్నాము, ఎంతసేపు చెబుతున్నాము? ఇంకొకరు చెప్పింది వినే అలవాటు అసలు ఉందా? తిమోతి గారు పౌలు గారు చెప్పిన మాటలు విన్నారు కనుకనే చక్కగా ఆశీర్వదించబడ్డాడు, చక్కని జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. మనకన్నా ముందటి కాలములో జీవించిన వారి ప్రసంగాలు వింటూ ఉంటాం. ఈ కాలములో మనతో పాటుగా కలిసి సేవ చేస్తున్న వారి ప్రసంగాలు మనం వింటూ ఉంటాం. దేవుడు వారి ద్వారా కూడా మనకు కాస్తంత జ్ఞానము ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన. ఆ విధానాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి? దాన్ని మనం ఎందుకు మనం ఉపయోగించుకోకూడదు? ఇంకొకరి ద్వారా కూడా మనం జ్ఞానాన్ని సంపాదించుకుందాం. అదేమీ తప్పు కాదు, అదేమీ సిగ్గుపడవలసిన విషయము కాదు. నేను మరలా చెప్తా ఉన్నాను, అనేక మంది భక్తులు చెప్పిన మాటలు నేను విని చాలా జ్ఞానాన్ని నేను సంపాదించుకున్నాను. నేను చదవటం ద్వారా దేవుడు నాకు కాసంత జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇంకొకరు చెప్పిన మాటలు వినడం ద్వారా కూడా దేవుడు నాకు చాలా జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ విషయం చెప్పుకోవడం నేనేమి సిగ్గుపడను. అది వాస్తవ వాక్య అంగీకారం ఉన్నది కదా, వాక్యములో ఉన్నట్టుగానే కదా వినమంటున్నాడు. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును. వినండి, ఇంకొకరు చెప్పినటువంటి బోధలు వినండి, వారి ప్రసంగాలకు వినండి, వారి మీటింగ్స్కి వెళ్ళండి. తప్పేమీ కాదు, అది తప్పేమీ కాదు.
ఇంకొకరి ద్వారా దేవుడు మనకిచ్చే జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. అలా కూడా దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వాలని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అలాగే చూడండి ప్రియులారా, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. మార్కు సువార్త నాలుగు ముప్పై మూడు. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. దేవునికి మహిమ కలుగునుగాక. వారు వినే శక్తిని చూశాడు, చూసి అనేకమైన సంగతులు దేవుడు వారికి బోధించాడు. వినే శక్తి మనకున్నప్పుడే అనేకమైన సంగతులు మనకి బోధించబడతాయి. వినే శక్తి కొరకు మనం ప్రార్థన చేయాలి ప్రియులారా. వినటం కూడా ఒక శక్తే. మరలా చదువుతున్నాను, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. వినే శక్తి ఉందా మనకి? చెప్పే శక్తి ఉంది. అందరూ చెప్పాలని ఆశపడుతూ ఉన్నారు. చెప్పడం తప్పు కాదు. చెప్పే ముందు నువ్వు ఎంతసేపు విన్నావు, మనం ఎంతసేపు విన్నాం? వ్రాసే ముందు మనం ఎంతసేపు చదివాం? మనం వినడానికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాము, చెప్పడానికి మనం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాము, చదవడానికి మనం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాము, వ్రాయడానికి మనం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాము. ఒకసారి బేరీజు వేసుకుందాం ప్రియులారా, బేరీజు వేసుకుందాం. ఒక మాట వ్రాయబడిందంటే దేవుడు ఎందుకు వ్రాయించాడు? ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉండాలి. ఈ మాట దేవుడు వ్రాయాల్సి వచ్చ ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటంటే, మానవులు చెప్పడానికి వేగిరపడుతున్నారు, వినడానికేమో మందులై ఉంటున్నారు. వినడానికి వాళ్ళు ఇష్టపడటం లేదు. ఇంకొకరు ప్రసంగాలు వాళ్ళు వినడానికి వాళ్ళు అసలు ఇష్టపడరు. వాళ్ళు చెప్పడానికి మాత్రమే ఆసక్తి చూపుతూ ఉంటారు. కనుకనే దేవుడి మాట వ్రాయాల్సి వచ్చింది. కొద్దిమంది ఎదుటివారు ఏం చెప్తున్నారో వినకుండానే వాళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా బైబిల్ చెప్తా ఉంది. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. సంగతి వినక ముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునందును. ఎదుటి వ్యక్తి చెప్పినటువంటి మాటలను నువ్వు విమర్శిస్తున్నావు కదా, అసలు అతను చెప్పిన మాటలంతా విన్నావా? ప్రసంగం అంతా విన్నావా? ఆ ప్రసంగంలో ఏదో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చిన్న మాటలు వినేసి ఆయన మీద కౌంటర్గా మాట్లాడేస్తున్నావా? ఈ కాలంలో సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం కదా, మనం ఒకరి మీద ఒకరు కౌంటర్గా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ కౌంటర్గా మాట్లాడుకునే మాటల్లో అసలు ఆ ప్రసంగం అంతా విని అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. ఏదో కొంచెం మాట విని వాళ్ళ మీద కౌంటర్గా మాట్లాడేస్తూ ఉంటారు. అది సరైన విధానం కాదు. మొట్టమొదటిగా వినే శక్తిని మనం సంపాదించుకోవాలి. వినడం ద్వారా జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. వినే చక్కని అలవాటు మనకు ఉండాలి. వినే శక్తిని నాకు దయచేయి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే వినటం అనేటువంటిది ఒక చక్కని సద్గుణం, చక్కని సద్గుణం. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. అంటే వినే సద్గుణము లేనటువంటి వాడు జ్ఞానము లేనటువంటి వాడే. ఎందుకంటే వినడం ద్వారా అతడు జ్ఞానాన్ని సంపాదించుకోలేకపోతున్నాడు. అతని ఉద్దేశంలో నేను చదివేస్తే వచ్చేస్తుంది, నేను పరిశోధించేస్తే వచ్చేస్తుంది, ఇంకొకరు ఎవరి అవసరం నాకు లేదు అని ఒక అహంకారపూరితమైన భావనలు కలిగిన వాడే వినడు వినడు. సో ఒకరి మాట మనం వినలేకపోతున్నాము అంటే మనకి అహంకారం ఉన్నదని అర్థము, లేక మనమే గొప్పవారము, నేను చెబితే వాళ్ళు వినాలి కానీ వాళ్ళు చెబితే నేను వినేదేంటి అనే అహంకారపూరితమైన భావనను మనం కలిగి ఉన్నామేమో. ఈ రోజు నుంచి ప్రియులారా దాన్ని విడిచిపెట్టేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, చెప్పే శక్తినిచ్చావు, చాలా వందనాలు ప్రభువా. చెప్పడానికి ముందు నాకు వినే శక్తి నువ్వు, వ్రాయడానికి ముందు నాకు చదివే శక్తి నువ్వు, నేను చదువుతున్నప్పుడు నాకు జ్ఞానాన్ని ఇస్తున్నావు, నీకు వందనాలు. ఇంకొకరు చెబితే విని ఆ విధానం ద్వారా కూడా నువ్వు నాకు జ్ఞానం ఇవ్వాలనుకుంటున్నావు కనుక నాకు జ్ఞానుల సహవాసమునే తండ్రి, వారితో పాటు కలిసి కూర్చుని వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని దయచేయి ప్రభువా. వారు చెబితే వినే ఒక సద్గుణాన్ని నాకు దయచేయని ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి. జ్ఞానాభివృద్ధి కొరకు దేవుడిచ్చే ప్రతి విషయాన్ని కూడా, ప్రతి విధానాన్ని కూడా మనం ఉపయోగించుకోవాలి. చదవటం ద్వారా, పరిశోధించటం ద్వారా దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు, చాలా సంతోషము. ఆ విధాన్ని మనం ఆ విధానాన్ని మనం ఉపయోగించుకుందాము. అదే సమయంలో ఇంకొకరు చెబితే వినటం ద్వారా కూడా దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు కనుక ఆ విధానాన్ని కూడా మనము ఉపయోగించుకుందాం. సో ఇంకొక సేవకుడు చెప్పినటువంటి మాటలు విందాం, వాటిని వివేచన చేద్దాం. దానికన్నా ముందుగా అసలు జ్ఞానుల సహవాసాన్ని మనం సంపాదించుకుందాం.
మనకులాంటి జ్ఞానవంతులు క్రైస్తవ్యంలో చాలామంది ఉన్నారు. వారితో పరిచయాలను పెంచుకుందాం, వారితో స్నేహం చేద్దాం, వారితో సహవాసము చేద్దాం, వారితో కలిసి బైబిల్ స్టడీస్ చేద్దాం. ఒకవేళ మనలో దోషాలు ఏమైనా ఉంటే వారితో మనం సరిచేయబడదాం, వారి ద్వారా సరిచేయబడదాం. పౌలు గారు పేతురుని ఖండించడం చూసాం మనం. అంటే పేతురు గారు పౌలు గారి ద్వారా సరిచేయబడ్డారు. మనం కూడా, మనం ఏమన్నా గొప్పవాళ్ళమా? పేతురు గారి కన్నా గొప్పవాళ్ళమా ఏమిటి? ఇంకొకరి ద్వారా కూడా, ఇంకొక సేవకుని ద్వారా కూడా దేవుడు మనలను సరిచేయాలనుకుంటున్నాడేమో. ఆ విధానాన్ని మనం వ్యతిరేకించకూడదు. చాలామంది బోధకుల ద్వారా నేను చాలా విషయాలు సరిచేయబడ్డాను, చాలా తప్పులను నేను సవరించుకున్నాను. వాళ్ళు ఖండించడం ద్వారా. ఇతరులను ఖండించడానికే చాలామంది ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇతరులు ఖండించినప్పుడు మాత్రము వాళ్ళు అంగీకరించరు. ఇతరులు మనం ఎంత ఆసక్తితో ఖండిస్తున్నామో ఇతరుల చేత ఖండించబడడానికి కూడా అంతే ఆసక్తిని చూపించాలి. చెప్పడానికి మనం ఎంత ఆసక్తి చూపిస్తున్నామో ఇంకొకరు చెబితే వినడానికి కూడా అంతే ఆసక్తి చూపించాలి. అప్పుడే మనకు జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ముందుగా మనము జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకోవాలని ఆసక్తి కలిగి ఉందాము. జ్ఞానాభివృద్ధి కొరకు మనం ఎలాగా వాక్యాన్ని చదువుతున్నామో ప్రతిరోజు కూడా చాలా సంతోషము. దానితో పాటుగా ఇతరులు చెప్పింది కూడా విని మనము జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకుందాము. ఆ వినే శక్తిని పొందుకోవడానికి మనము ప్రార్థన చేద్దాము. నాతో ఏకీభవించండి. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, దేవా, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరు ఇచ్చి మీరు మాకిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. వాక్యాన్ని చదవాలనే ఆసక్తిని మీరు మాకే ఇచ్చారు. వాక్యాన్ని పరిశోధించే ఆలోచనలు కూడా మీరే ఇస్తున్నారు. వీటితో పాటుగా ఇంకొకరి చెబితే విని దానిని వివేచించి ఒకవేళ మాలో ఏవైనా దోషాలుంటే వారి ద్వారా సరిచేసుకుని వారి ద్వారా కూడా జ్ఞానాన్ని పొందుకునే మీరిచ్చినటువంటి చక్కని విధానాన్ని మేము వినియోగించుకొని జ్ఞానుల సహవాసములో మేము సభ్యులమై వారితో నీ వాక్యాన్ని గురించి మాట్లాడి బైబిల్ స్టడీ మేము చేసుకొని ఇంకా జ్ఞానాభివృద్ధి పొందేటట్టు సహాయం చేయండి. వినే శక్తిని మాకివ్వండి ప్రభువా. వినడానికి వేగిరపడేలాగా మాకు సహాయం చేయండి. యేసువారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరిపై తోడైయుండునుగాక. ఆమేన్. వందనాలండి.